హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ఫోర్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హహహ, ఎవరనుకున్నావు, నా కూతురు ఆ మాత్రం అందంగా లేకుండా ఎలా ఉంటుంది అంటారు హారిక తండ్రి గర్వంగా నవ్వుతూ. తల్లి తండ్రి మాటలకి అందంగా నవ్వేస్తుంది హారిక. చాలేండి సంబడం, ఎవరైనా ఏదైనా కాస్త అందంగా ఉందని మెచ్చుకుంటే చాలు నా బంగారం నా కూతురు అంటూ తెగ మీసాలు మెలేస్తారు మీ మగాళ్ళు. అదే వాళ్ళు అందంగా లేకున్నా ఏదైనా చిన్న పొరపాటు తప్పు చేస్తే మాత్రం అదంతా మా రంగే వచ్చిందని ఆడపిల్లల్ని పెంచడం కూడా చేత కాదు, అన్నీ నీ బుద్ధులే, నీదే తప్పు, నీ పెంపకం అలా ఏడ్చింది అంటూ మా ఆడాలని ఆడిపోసుకుంటారు. పొగడ్తలు గొప్పలు అందంగా ఉంటే మీ కూతురు, తప్పులు చేస్తే రంగు తక్కువ ఉంటే మా కూతురు, అంతే కదా మీ మగాళ్ళ మాటలు అని పుల్లవిరుపుగా అంటారు హారిక తల్లి అయిన సరళగారు. అబ్బో, అంత కర్మ నాకేమీ పట్టలేదులే, నేను ఎప్పుడూ నీ మీద నిందలు మోపను. నా బంగారం రంగు రూపు అన్నీ నీవేలే. అసలు నీపై నిందలు మోపే అవసరం నా బంగారు తల్లి ఎందుకు ఇస్తుంది? నా తల్లి ఎప్పుడూ తప్పు చేయదు, ఒకరి చేత మాట పడే పరిస్థితి తీసుకురాదు. నా బంగారం మీద నాకు ఆ మాత్రం నమ్మకం ఉందిలే. నువ్వు పొద్దు పొద్దున్నే నా మీద పడి ఏడవకు. నేనేదో నిన్ను నానా మాటలు అని హింసిస్తున్నట్టు ఎవరైనా వింటే నిజమే కాబోలు అనుకుంటారు అంటారు హారిక తండ్రి సత్యంగారు. అబ్బో, నేనేమీ వీధిలో నిలబడి మాట్లాడడం లేదులేండి, ఇంట్లో ఉండి మాట్లాడుతున్నాను. ఇంట్లోకి వచ్చి ఇంత పొద్దున్నే ఎవ్వరూ నా మాటలు వినరు, మీకు మీ పేరుకి వచ్చే నష్టం లేదు అంటారు సరళగారు. ఆ మాటకి సత్యంగారు ఏదో అనబోయేలోపు హారిక అందుకుని, అమ్మా నాన్న, పొద్దు పొద్దున్నే ఈ సరదా చర్చలు అవసరమా మీ ఇద్దరికి? నేను మీ ఇద్దరి రూపురేఖలతో ఇద్దరి వంటి రంగు కలిపి ఇద్దరి మంచి మనసు గుణాన్ని పునికి పుచ్చుకుని పుట్టాను. కాబట్టి మీరు నా గురించి ఒకరిని ఒకరు వేలెత్తి చూపించని ఏమీ లేదు అని మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకు ఆ విషయంలో ఏదో ఒకటి అనుకోవడం? ముందు టీ తాగండి, చల్లారిపోతున్నాయి. అవతల మీకు చాలా పనులు ఉన్నాయి. ఆ పశువులు మీరు వెళ్ళేలోపే ఆ దానా మొత్తం తినేసేలా ఉన్నాయి. అలా అయితే మీరు పాలు పిండడం కష్టం అవుతుంది అని నవ్వుతూ చెప్తుంది.
అది నిజమే. ఏవండోయ్, మన మాటలకి ఏం కానీ త్వరగా టీ తాగి తెమలండి. హారీ తల్లి చెప్పినట్టు ఆ దానా తినేశాయంటే పాలు కూడా పిండనివ్వవు అంటూ హడావిడి చేస్తారు సరళగారు. హహ నిజమేనోయ్, కానివ్వు వెళ్దాం అంటూ గబగబా గ్లాస్లో ఉన్న టీ గొంతులో పోసుకుని పాల క్యాన్లు తీసుకుని ఇంటి పక్కనే ఉన్న పశువుల పాకల దగ్గరికి వెళ్తారు సత్యంగారు. ఆయన వెనకే పాలు పిండేందుకు అనువుగా చిన్న పాల చెంబులు పట్టుకెళ్తారు సరళగారు. తల్లి తండ్రి ఇద్దరూ పాలు పిండేందుకు వెళ్ళడంతో వంటింట్లో ఉన్న గిన్నెలు అన్నీ కడిగి శుభ్రంగా తుడిచి ఆరపెట్టి ఒకవైపు ఇడ్లీ పిండితో ఇడ్లీ పెట్టేసి మరోవైపు పల్లీలు వేయించి పట్టు తీసి చట్నీ చేసి తాలింపు పెట్టి పక్కన ఉంచుతుంది. అవి పూర్తయ్యేలోపే ఇంకో పొయ్యి మీద పొలానికి ఎత్తుకెళ్ళడానికి అన్నం వండుతుంది. అన్నం రెడీ అయ్యేలోపు కూర కోసం చకచకా కూరగాయలు కట్ చేసి సాంబారు, దొండకాయ ఫ్రై సిద్ధం చేస్తుంది. ఇక్కడ హారిక వంట పూర్తయ్యేలోపు సత్యం సరళ గారు పాలు పిండేసి తీసిన పాలని పాల కేంద్రంలో కూడా పోసేసి మరొకసారి పశువులకు మేత వేసి నీళ్లు కూడా పెట్టేసి కాళ్ళు చేతులతో పాటు ఆ పాల క్యాన్లు పాల చెంబులు కూడా శుభ్రం చేసేసి ఎండలో ఆరబెట్టి ఇంట్లోకి వస్తారు. బంగారం, వంట పూర్తయిందా అంటూ వంటింట్లోకి వెళ్తారు సరళగారు. హా అమ్మా, పూర్తవుతుంది, మీరెళ్ళి మొహం కడుక్కుని రండి, నేను ఈలోపు అన్నీ తెచ్చి పెడతాను అని చెప్తుంది హారిక. హా అలాగే హారి అంటూ సత్యం సరళగారు ఇద్దరూ వెళ్ళి వేప పుల్లలతో పళ్ళు తోమి శుభ్రంగా మొహం కడుక్కుని టవల్తో తుడుచుకుంటూ ఇంట్లోకి వచ్చేసరికి హారిక ఇడ్లీ గిన్నె, చట్నీ గిన్నె, ప్లేట్స్, మంచినీళ్ళు అన్నీ తెచ్చిపెడుతుంది. సత్యంగారు అక్కడే పరిచిన చాప మీద కూర్చోగానే ప్లేట్లో ఇడ్లీలు పెట్టి చట్నీ వేసి ఇస్తుంది హారిక. సత్యంగారు కూతురి ఇచ్చిన ప్లేట్ తీసుకుని ఒక ముక్క నోట్లో పెట్టుకుని, అబ్బా ఎంతైనా నా బంగారం చేత్తో ఏమి వండినా అమృతమే, ఎంత రుచిగా ఉంటుందో అని ఎంతో ఇష్టంగా తింటుంటారు. తండ్రికి మంచినీళ్ళ గ్లాస్ పక్కన పెట్టి చిన్నగా నవ్వుకుంటుంది హారిక. ముందు వచ్చిన చెవుల కంటే వెనక వచ్చిన కొమ్ములు వాడి అంటే ఏంటో అనుకున్నా, ఇదే కాబోలు. ఎన్నో ఏళ్ల నుండి వండి పెడుతున్నాను నేను మీకు. ఏనాడైనా నా వంటని ఒక్కసారి అయినా ఇలా పొగిడారా మీరు? నిన్న కాక మొన్న, అది కూడా నా దగ్గర వంట నేర్చుకున్న మీ కూతురి వంటని మాత్రం ఆహా ఓహో బ్రహ్మాండం అమృతం అంటూ తెగ పొగుడుతున్నారు అని ఉడుక్కుంటూ అడిగారు సరళగారు. హహహ, నువ్వు ఎన్నేళ్ల నుండి వంట చేసినా సరే నా బంగారం వంట రుచి నీకు రాదే సరళ అంటారు నవ్వుతూ సత్యంగారు. అబ్బో అవునా, తమరి బంగారానికి వంట నేర్పింది నేనే అన్న విషయం మీరు మర్చిపోకండి సత్యంగారు అని సాగదీస్తూ అంటారు సరళగారు. హహహ హహహ ఆ విషయం నాకు కూడా గుర్తుంది శ్రీమతి గారు. ఇక్కడ వంట ఎవరు నేర్పారు అన్నది కాదు విషయం, నా బంగారు తల్లి చేతి మహత్యం అది. నీ చేతి వంట కూడా బానే ఉంటుంది కానీ నా హారియమ్మ చేత్తో చేసినంత రుచి అయితే రాదు సుమీ. నువ్వెంత గింజుకున్నా ఇదే నిజం, నువ్వు ఒప్పుకుని తీరాలి అని చిన్నగా నవ్వుతారు సత్యంగారు. ఆ విషయం నిజమే. హారిక వంటలు అద్భుతంగా చేస్తుంది. ఆమె వంట నేర్చుకుంది తల్లి దగ్గరే అయినా సరళగారి కంటే కూడా చాలా బాగా చేస్తుంది. నిజంగానే ఆమె చేతి మహత్యమో ఏమో కానీ ఆమె చేతి వంటలు రుచికరంగా ఉంటాయి. ఆ రుచి తను చేసినా రాదని మనసులో అనుకున్న సరళగారు మనసులోనే కూతురుని మెచ్చుకుంటూ పైకి మాత్రం కాకి బిడ్డ కాకికి ముద్దు అని మీ కూతురు వంట మీకు అద్భుతమేలే, ఆ రోజుల్లో మా నాన్న కూడా నా వంటని ఇలానే మెచ్చుకునేవారు అని మూతి తిప్పుతూ అంటారు సరళగారు. హహహ అమ్మా నాన్న ఏదో నిన్ను ఆట పట్టించడానికి అంటున్నారు. నాకంటే నువ్వే బాగా వంట చేస్తావు. నువ్వు బాగా చేస్తావు కాబట్టే నేను ఇలా చేస్తున్నాను. నువ్వు నాన్న మాటలకి ఉడుక్కోకుండా ముందు తిను, ఇడ్లీలు చల్లగా పోతాయి అంటూ తనే సరళగారికి తనకి కూడా వడ్డించుకుంటుంది హారిక. ఆ మాటలకి ఇంకేమీ మాట్లాడకుండా ముగ్గురు టిఫిన్ తినడం పూర్తి చేస్తారు. చేతులు తుడుచుకుంటూ సత్యంగారు వెళ్ళి అలా కాసేపు కుర్చీలో కూర్చోగా తల్లి కూతురు ఇద్దరూ వెళ్ళి క్యారేజ్కి భోజనం పెట్టేస్తారు మధ్యాహ్నం పొలంలో తినడం కోసం. వాళ్ళు క్యారేజీ తీసుకుని వంటింట్లో నుండి బయటికి రాగానే సత్యంగారు కూడా లేచి బయటికి వెళ్ళగా భుజం మీద టవల్స్ వేసుకుని గుమ్మం దగ్గర ఉన్న చెప్పులు తొడుక్కుని ఇంటికి తాళం వేసి పొలానికి వెళ్తారు భార్య కూతురుతో కలిసి. హారిక వాళ్ళది చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. అంటే చింతలు ఉన్నాయి కానీ వాటిని ఎదిరించి ఉన్నంతలోనే సంతోషంగా బతకడానికి రోజంతా ఎండకి గాలికి కష్టపడుతున్నారు ముగ్గురు. వాళ్ళింట్లో అమ్మ, నాన్న, తను అంతే. హారికాకి తోబుట్టువులు ఎవరూ లేరు. హారిక తరువాత సరళగారికి గర్భసంచిలో ఏదో ప్రాబ్లం రావడంతో మళ్ళీ పిల్లల గురించి ఆలోచించలేదు. పిల్లలు లేకుండా ఆపరేషన్ కూడా భార్య మీద ప్రేమతో సత్యంగారే చేయించుకున్నారు. హారిక వాళ్ళది ఒకప్పట్లో మధ్యతరగతి కుటుంబం, ఇప్పుడు దిగువ మధ్యతరగతి అని చెప్పుకోవచ్చు. కారణం ఏంటో ముందు ముందు తెలుస్తుంది.
లండన్ పబ్ నుండి తను ఉండే రూమ్కి క్యాబ్లో వెళ్తున్న విహాన్ క్యాబ్ మధ్యలో ట్రబుల్ ఇవ్వడంతో ఏమైంది అని డ్రైవర్ని అడిగాడు. ఏమో సార్, చెక్ చేయాలి, కాసేపు వెయిట్ చేయండి, నేను చెక్ చేసి వస్తాను అని వినయంగా అంటాడు క్యాబ్ డ్రైవర్. అబ్బా, ఈ క్యాబ్ కూడా ఇప్పుడే ట్రబుల్ ఇవ్వాలా, అసలే చిరాగ్గా ఉంది, త్వరగా రూమ్కి వెళ్ళి పడుకుందామనుకుంటే ఇలా అయ్యిందేంటి అని మనసులో అనుకుని పైకి మాత్రం నార్మల్గా మొహం పెట్టి ఓకే త్వరగా చెక్ చేయండి అని కార్ దిగి పక్కన నిలబడతాడు విహాన్. డ్రైవర్ వెళ్ళి బ్యానెట్ ఓపెన్ చేసి ప్రాబ్లం ఏంటని చెక్ చేస్తుండగా విహాన్ ఫోన్ ఓపెన్ చేసి టైంపాస్ చేస్తుంటాడు. అప్పుడే అటుగా ఒక కారు వెళ్తూ రోడ్డు పక్కన నిలబడి ఉన్న విహాన్ని చూసి కారాపి నవ్వుతూ దగ్గరికి వచ్చి, హే విహూ బేబీ, నువ్వేంటి ఇక్కడ అంటూ హగ్ చేసుకుని మరీ అడిగింది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో, విహాన్కి ఆ అమ్మాయికి సంబంధం ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.